ఈ మధ్య తెలంగాణలో కూల్చివేతల కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది. నాకు తెలిసినంత వరకు ఏంటంటే కేసీఆర్ గారు కూడా కొత్తలో సీఎం అయినప్పుడు ఆ అయ్యప్ప సొసైటీ అనేది కూల్చేస్తాను, అది కూల్చేస్తాను, ఇది కూల్చేస్తాను ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో కూడా చెప్పాడు. తర్వాత కొన్ని కార్యక్రమాలు ఈ కూల్చివేతలకు అనుకూలంగా చేశాడు. తర్వాత ఎందుకో మధ్యలో డ్రాప్ అయ్యాడు. అప్పట్లో నేను రామోజీ ఫిలిం సిటీ కూడా లాక్కుంటాను, రామోజీ ఫిలిం సిటీ కూడా అక్రమమే, రామోజీరావు గారి నుంచి వచ్చిందంతా ఐదు అని చెప్పి మాట్లాడాడు. తర్వాత సైలెంట్ అయిపోయాడు. తర్వాత ఫామ్ హౌస్లని అయ్యని ఇయ్యని కేసీఆర్ గారి పైన విపరీతమైన విమర్శలు రేవంత్ రెడ్డి గారు చేశారు. రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు. రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యాక ఈ కూల్చివేత కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే అక్రమమా సక్రమమా తేల్చుకొని ఏ ప్రభుత్వమైనా కూల్చివేతకు సిద్ధపడుతుందని నేనైతే అనుకున్నా. రేవంత్ రెడ్డి గారిది ఎన్ కన్వెన్షన్ విషయంలో మాత్రం నాగార్జున అక్రమ చేసి అక్రమంగా దాన్ని ఏమైనా తీసుకున్నాడా లేకపోతే ఇంకోటి ఇంకోటి చేశాడా బయట ఊరికి తెలియదు. Because government కూడా ఇదిగో ఈ సర్వే నెంబర్ ఎంత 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 తీసుకున్నారు ఐదని ఏదో చెప్తా ఉన్నారు. చూస్తుంటే ఆ ఇమేజెస్ అయితే చూస్తుంటే పక్కన చెరువు ఉంది అంతా చూస్తుంటే హైకోర్టు తీర్పు అనేది నిన్న స్టే అనేది ఇచ్చింది కదా, దాని గురించి మనం పెద్దగా మనం మాట్లాడాల్సిన పనిలే. దీన్ని మన తెలుగుదేశం పార్టీ మీడియా అసలు రేవంత్ రెడ్డి గారు కింగు తోపు, అసలు ఇంక అంతమించి గొప్ప లేడు అన్నట్టుగా తీసుకెళ్తూ తీసుకెళ్తూ ఆయన్ని అక్రమ కట్టడాలనే కూల్చేస్తున్నాడని పొగుడుతూ ఉన్నారు. ఇదే పని జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ప్రజావేదిక కూల్చినప్పుడు మీరు ఎందుకు స్పందించలే? ఆయన అయితే కక్ష సాధింపుకి వెళ్ళిపోతున్నాడు, కక్ష సాధింపుకి వెళ్ళిపోతున్నాడు అని. ఆనాడు వరదలు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంటి దాకా వచ్చినాయి నీళ్లు, కరకట్టలో ఇల్లు. అదే నాడు చంద్రబాబు నాయుడు గారు ఇంటి దాకా వచ్చినాడు, మరి ఎందుకు మీరు చంద్రబాబు నాయుడు గారిని అక్రమం ఇల్లు అంటే లేదు సక్రమం అని ఎందుకు అన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు ముంచేశారు. ఆయన ఇల్లు ముంచాల్సిన అవసరం ఏంది? వరదలు వస్తే ఆటోమేటిక్గా అక్కడ నీళ్ళు వచ్చేస్తాయి. అంటే ఆంధ్రాలో అయితే ఒకలాగా ఉంటుంది, తెలంగాణలో అయితే ఒకలాగా ఉంటుంది. నాగార్జున అయితే పూర్తిగా ఏదైతే రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ మరి నెగిటివ్గా మరి ఆయన ఏం ఏ విషయంలో భావించాడు మనకైతే తెలియదు. కానీ రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు కేటీఆర్ ఫామ్ హౌస్ నేను కూలుస్తానని చెప్తాడు, లేకపోతే అది కూలుస్తాను ఇది కూలుస్తానని హైడ్రో అని ఒక కమిటీని తీసుకొచ్చి ఒక పూర్తి స్థాయిలో దానికి అప్పచెప్పేసి ఏదో వెళ్ళిపోతూ ఉన్నారు. వాస్తవంలోకి వెళ్తే హైదరాబాద్లో ఎంతోమంది పెద్ద పెద్ద నాయకులు పెద్ద పెద్ద విధాలుగా పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు ఉన్నాయి అందరి, మరి అందరే సక్రమంగా లేదు, అందరే కూల్ చేస్తే మరి అందరికి తెలిసిపోతారు. నాగార్జున ఒకటి దొరికాడని చెప్పి కనీసం నోటీస్ లేకుండా కూల్ చేసుకుంటూ ముందుకెళ్తే రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా నెగిటివ్ ఇంపాక్ట్ అనేది రేవంత్ రెడ్డి గారికి వచ్చింది. ఇప్పుడు రామోజీరావు గారి విషయం ఏంటి? రామోజీరావు గారు లేకపోయినా ఆ సంస్థ అక్రమమా సక్రమమా, కొండలు ఏంటి, అటు ఏంటి ఇటు ఏంటి అవన్నీ మరి దాన్ని కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వం నివేదిక తెప్పించుకొని దానిపైన కూడా చర్యలు తీసుకుంటే అసలు రామోజీరావు గారిని కూడా కూల్ చేశాడు రా బాబు రేవంత్ రెడ్డి గొప్పోడు. రేవంత్ రెడ్డి గారు మొత్తం గవర్నమెంట్ అన్నాక శత్రువులు లేరు మిత్రులు లేరు, మన ప్రజా శ్రేయస్సు ముఖ్యం అని చెప్పి రేవంత్ రెడ్డి గారు భావిస్తారని ప్రజల్లో కూడా వెళ్ళిపోద్ది.